ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినములలో మనం ఎక్కువగా ఆశపడేది, కోరుకునేది ఏమిటంటే, నేను బలాభివృద్ధి పరచబడాలి, సమాజంలో బలపరచబడాలి, అనేకుల ఎదుట నేను బలాభివృద్ధి కలిగి ఉండాలి, సంఘములో నేను బలాభివృద్ధి పరచబడాలి అని చాలామంది కోరుకుంటారు, ఆశపడతారు. నిశ్చయముగా ఈ రోజున నీవు బలాభివృద్ధి కలిగిన వాడవై సమాజములో, సంఘములో, కుటుంబములో ఆధ్యాత్మికంగా దేవుని ఎదుట ఒక ఉన్నతమైన కృప పొందుదువుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 84వ కీర్తన 7వ వచనము. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. ఆమేన్. ఆత్మీయ జీవితంలో దేవుని బిడలముగా మనమట నానాటికి బలాభివృద్ధి పొందుతామండి. ఈ బలాభివృద్ధి అనేది చాలా శ్రేష్టమైనది. ఒక పిల్లవాడు ఎదగడానికి, ఒక స్త్రీ ఎదగడానికి వారు భోజనము ద్వారా, పానము ద్వారా, నీటిని వారు పానము చేసినప్పుడు ఆ భోజన బలము చేత వారు ఆ చిన్న పిల్లలైనా, శిశువైనా, బాలుడైనా నానాటికి బలాభివృద్ధి పొందుతారండి. మనము కూడా ఆత్మీయ జీవితంలో నానాటికి బలాభివృద్ధి పొందాలి. ఏ విషయములో అంటే ప్రార్థనలో కానీ, విశ్వాసంలో కానీ, దేవుని వాక్యం వినే విషయంలో కానీ, ధ్యానించే విషయంలో కానీ, దేవుని వాక్యానుసారముగా మనం ఎప్పుడైతే ప్రవర్తిస్తామో మనము నానాటికి బలాభివృద్ధి కలిగిన వారమై బలపరచబడతాము. అయితే ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, వారు అనగా ప్రతిష్ఠితమైన దేవుని సంఘము, వారు అనగా విమోచించబడినటువంటి ప్రజలు, వారు అనగా నిబంధన రక్తము చేత కడగబడినటువంటి దేవుని ప్రజలట నానాటికి వారు బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. మన ప్రయాణం అండి ఒక చోటు నుండి మరొక చోటు వరకే. మనము కొంతకాలం ప్రయాణం చేస్తాం, ఆ తర్వాత ప్రయాణం చేయలేక విసిగిపోతాం. కానీ మన ప్రయాణము ఎక్కడికంటే పరలోక రాజ్యము కొరకు. ఆ పరలోక రాజ్యములో చేర్చబడేంత వరకు మన విశ్వాసముల బలాభివృద్ధి పరచబడుతూ ప్రయాణము చేయాలి. నీవైతే ప్రయాణం చేయుచున్నావు, నీ ప్రయాణము ఎటువైపు వెళుతుంది? నీ ప్రయాణం నీవు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుచున్నావో లేదో, ఈ రోజున దేవుని వాక్యం విన్నటువంటి నీవు చాలా ధన్యుడవు. నీ జీవితాన్ని ఆత్మీయంగా కట్టబడి, ఆత్మీయంగా బలపరచబడి, నానాటికి నువ్వు బలాభివృద్ధి పొందుకొని, ఆ అన్ని విషయాలలో బలాభివృద్ధి పొందుకొని దేవుని రాజ్యము కొరకు నువ్వు సిద్ధపరచబడుదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. సియోనులో ప్రతి వారును మీకు కనబడినట్లుగా మేము దినదినము బలాభివృద్ధి కలిగిన వారమై ప్రయాణము చేయడానికి మీరు మాకు సహాయము దయచేయండి. ఎవరైతే బలహీనమై ఉన్నారో, ఎవరైతే ప్రయాణము చేయలేక విసికి ఉన్నారో, ఎవరైతే మీ సన్నిధిలో కనబడక నిలిచి ఉన్నారో ఆ బిడ్డలను బలపరచు నిమిత్తమై మీరు ఇచ్చినటువంటి ఈ చక్కని శ్రేష్టమైన వాగ్దానము కొరకాయ స్తోత్రం. ఇట్టి మాటలు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకొనలేదేమో, ఈరోజే pendem ravibabu అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కు, అనేకులకు ఈ వాక్యములను షేర్ చేయండి. నా దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.